అదిగో వస్తున్నారే, ఆయన దగ్గరే ఇచ్చాను.
ఎవరు ఆయన?
అవును, ఆ పోలీస్ ఆయన దగ్గరే ఇచ్చాను.
సార్ సార్, మీకేదో లెటర్ ఇచ్చారట.
ఏటైనా అడగండి.
సార్ సార్, ఆ బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చానని చెప్పారు.
ఇన్స్పెక్టర్ దగ్గర ఇచ్చాము, అక్కడికి వెళ్ళి అడగండి.
అది ఏంటని అడిగి తర్వాత చెయ్యి.
సరే సార్. సార్, బోట్ నడిపాయన మీకేదో లెటర్ ఇచ్చానని చెప్పారు.
లెటరా? అలాంటిదేం ఇవ్వలేదే.
లేదు సార్, మీకే ఇచ్చానని చెప్పారు ఆయన.
యో వెళ్ళవయ్యా.
సార్.
ఉదయం 4:30 నుంచి నేను శవంతో పోరాడుతుంటే వచ్చేశాడు.
అదిగో వచ్చేసింది సార్. Okay sir.
నిశ్చితార్థానికి ముహూర్తం దాటిపోతుంది.
అబ్బా దిగన్నా,
ఏంటయ్యా ఇప్పుడు ఎందుకు కాలేజీకి వచ్చావు?
ఒక నిమిషం ఆగన్నా.
ఏంటయ్యా అడుగుతున్నాను కదా.